Tirumala Tirupati దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా హోదా లేకపోయినా సకల శాఖల అధికారిగా పెత్తనం చెలాయించిన ధర్మారెడ్డి ఎన్డీఏ కూటమి ఫలితాలు వెలువడిన నాటి నుండి నేటి వరకు ఆచూకీ లేకుండా పోయారని, ఆచూకీ తెలిపిన వారికి వెయ్యిన్ని నూట పదహారు రూపాయలు బహుమానం ఇస్తామని నవీన్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
తిరుమలలో సకల శాఖల అధికారిగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి గారు ఎక్కడున్నారో, ఏమైపోయారో, అసలు ఈ అపవిత్రమైనటువంటి ముడి సరుకుల కొనుగోళ్లలో కీలక పాత్ర భూమిక పోషించినటువంటి జవహర్ రెడ్డి అప్పటి ఈవో గారు, అడిషనల్ ఈవో ధర్మారెడ్డి గారు వెంటనే ఎక్కడున్నా బయటికి వచ్చి భక్తులకు సమాధానం చెప్పాలని, వాళ్ళ ఆచూకీ తెలిపిన వారికి వెయ్యిన్ని నూట పదహారులు బహుమతిగా ఇస్తానని చెప్పని నేను ఒక భక్తుడిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే, ఏ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఉంటే వాళ్ళకి తందాన తానా అంటూ కొంతమంది అర్చకులు, కొంతమంది జీయర్లు గత ఐదు సంవత్సరాలుగా వ్యవహరించడం చాలా బాధాకరం, బాధ్యతారాహిత్యం. అదే అందులో భాగంగా గత ఐదు సంవత్సరాల్లో తిరుమల కొండ మీద అనేక అపశృతులు జరిగాయండి. కానీ భక్తులుగా మేమంతా ప్రశ్నిస్తే మమ్మల్ని ఎదురుదాడి చేశారు, అవన్నీ కరెక్టే అని చెప్పి ఇదే కొంతమంది అర్చకులు, జీయర్లు. నేను ఒకటే అడుగుతున్నా, గత ఐదు సంవత్సరాల్లో పార్వేటి మండపాన్ని కూల్చేశారు, ఆ రోజు ఏమైపోయారు మీరంతా? అది అపశృతి కాదా? అదేవిధంగా వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు మాత్రమే అనేక సంవత్సరాలుగా జరిగేది తిరుమల ఆలయంలో. దాన్ని పది రోజులు పెట్టినప్పుడు ధర్మారెడ్డి అది తప్పు అని ఎందుకు చెప్పలేకపోయారు? అది అపశృతి కాదా? అదేవిధంగా ధర్మారెడ్డి ఇంట్లో ఒక దుర్ఘటన, ఒక అసం అసంఘటన, ఒక బాధాకరమైనటువంటి సంఘటన జరిగితే ఆ రోజు పదకొండు రోజులు అంటు తీరక ముందే ఆయన తిరుమల ఆలయంలోకి ప్రవేశించినప్పుడు పెద్ద జీయరు, చిన్న జీయరు గారు, అదేవిధంగా ప్రధాన అర్చకులు అయ్యా అంటు తీరక ముందే తిరుమల ఆలయానికి రావడం హిందూ సనాతన ధర్మంలో చాలా పెద్ద అపచారం అవుతుందని ఎందుకు చెప్పలేకపోయారు అని చెప్పని నేను ప్రశ్నిస్తున్నా.